పాకిస్తాన్ దుర్మార్గుడు మన శత్రువు దేశం, మన మీదకి యుద్ధానికి వస్తుంటే మనోళ్ళు ఏమనుకోమాకండి, యుద్ధం చేయాలి. వాడు దుర్మార్గంగా ప్రవర్తిస్తే మన దేశం కొరకు చావనైనా చావాలి. అది ఆ రోషం మనలో ఉండదు, సైనికుల్లో ఉంటుంది. వాళ్ళు రక్తము కారుతున్నా ఎదురెళ్తారు. మనోడు కూర్చుంటే లేవలేను కూడా యుద్ధం చేయాలి. యుద్ధం వద్దనుకున్నది ఎవరో తెలుసా? అతని భార్య, అతని పిల్లలు, అతని తల్లి, అతని తండ్రి ఏడ్చారు, అయ్యో యుద్ధం రాకూడదు, ఎందుకంటే నా కొడుకు యుద్ధంలో చనిపోతాడేమో, నా కోడలు ఏమైద్దో, నా కొడుకు అక్కడున్నాడయ్యా, నా భర్త అక్కడున్నాడయ్యా, మా నాన్న యుద్ధంలో ఉండు ఉన్నాడయ్యా అని ఏడ్చారు. వాళ్ళు బోర్డర్లో ప్రాణాలకు తెగించి అక్కడ నిలబడ్డారు. ప్రతి చెత్తగాడు కూర్చుంటే లేవలేను కూడా చేయాలి. నువ్వమ్మ ఒక్కరోజు యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు ఎచ్చులు. ఏమనుకోమాకండి, వాళ్ళు అక్కడ ప్రాణాలకు తెగించి యుద్ధం వచ్చిందంటే మనమేమో ఇంట్లో కూర్చున్నాం. ఇంట్లో కాసేపు టీవీ చూస్తాడే, భారతదేశం జై అంటాడు ఇంట్లో కూర్చొని. ఇంట్లో యూట్యూబ్ చూస్తూ ఇరగదీస్తుంటాడు, జై భారత్ అన్నావు. ఏమనుకోమాక, భారతదేశం కొరకు నువ్వేం చేస్తావు? ముందు ఉమ్ము ఇటు ఆపరా, ఎక్కడ పడితే అక్కడ దేశానికి మేలు చేసినట్టే. పాన్బరాకు ఎక్కడ పడితే అక్కడ ఊస్తున్నావుగా, సిగ్గు తెస్తున్నావుగా. వాడెవడో బ్రిడ్జి కట్టాడట ఎప్పుడో బ్రిటిష్ కాలంలో. బ్రిడ్జి కడితే రెండో ప్రపంచ యుద్ధంలో బాంబేస్తే కూడా ఏం కాలేదట. కానీ ఇప్పుడు మాత్రం కూలిపోయేటట్టుందంట. కారణం ఏంటంటే మన బ్యాచ్ అంతా పాన్బరాక్ గాళ్ళు, డబ్బాగాళ్ళు ఊసి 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 అయిపోయింది. ఈడంటాడు జై భారత్. నువ్వు ఊయటం ఆపు, భారతదేశాన్ని కాపాడుతావు. ప్లాస్టిక్ ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక ఒక దగ్గర భారతదేశాన్ని కాపాడుతావు. మాంసం తెచ్చుకోవడానికి వెళ్తున్నావు, టిఫిన్ చేత్తో పట్టుకొని వెళ్ళు, మాంసం తెచ్చుకో. అక్కడ పాలిథీన్ కవర్ తీసుకొచ్చుకొని అక్కడ తీసుకొని ఇక్కడ ఇంటి పక్కన ఇసిరేయకుండా. ఎవడరా నువ్వు? దేశాన్ని ఈడు ప్రేమిస్తున్నాడంట. నీ పక్కన భోజనం లేనటువంటి వాడికి అన్నం పెట్టలేవు. ఏమండి, భోజనం లేనటువంటి వాడికి అన్నం పెట్టలేవు, వస్త్రాలు లేనటువంటి వాడికి వస్త్రాలు ఇవ్వలేవు. జై అంటే నువ్వు పెద్ద దేశభక్తుడువా? లంచాలు తీసుకోవడం మానే, దేశానికి సేవ చేస్తున్నట్లే. మనిషిని మనిషిగా ప్రేమించడం నేర్చుకో, దేశానికి సేవ చేస్తావు. నేను ఒక కులం తక్కువ కుటుంబంలో పుడితే.